హాయ్, హలో, నమస్తే, welcome to superwoman Kalyani. ఈరోజు మన సూపర్ ఉమెన్ ఎవరో తెలుసా? హాయ్, నీ పేరేంటి?
Mon Monvitha.
నువ్వు వినిపించేలా చెప్పాలన్నమాట, కనబడేటట్టు కాదురా, వినబడేటట్టు చెప్పాలి, ఓకేనా? చెప్పు. అదిగో కెమెరా అందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికి ఫస్ట్ హాయ్ చెప్పు.
Hi.
Hi అని గట్టిగా చెప్పాలి.
హాయ్.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
Second. Second.
నాకే వినిపించట్లా, అందరికి ఎట్లా వినిపిస్తుంది?
Second.
ఇండియాలో ఉన్న మీ అమ్మమ్మకి వినిపించాలిగా. తను ఎవరు అనుకుంటున్నారేమో అందరూ, తను నా మేనకోడలు అనమాట. ఇక్కడికి వచ్చాకే నాకు పరిచయం అయింది. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం, ఇండియాలో ఒక్కసారి కలిశాను, బట్ అంత పరిచయం లేదనమాట మా ఇద్దరికి. సిగ్గుపడుతుంది. అవును కదా, అసలు నన్ను గుర్తుపట్టావా నువ్వు? నన్ను గుర్తుపట్టావా గుర్తుపట్టలేదా? చూసారా ఎక్స్ప్రెషన్స్? ఇది పుండు తగిలించుకుంది అనమాట. ఇండియా నుంచి వచ్చింది, వన్ మంత్ కూడా అవ్వలేదు. స్కూల్కి వెళ్ళి దెబ్బలు చూసారా ఎలా తగిలించుకొని వచ్చిందో మా monvitha. పడిందంట స్కూల్లో.
అక్కడ ఓ
సరే, నీ పూర్తి పేరేంటి?
నాగమోంది.
నాగ monvitha. ఏ క్లాస్ చదువుతున్నావు?
సెకండ్.
ఆ కెమెరాకి వెళ్ళి చూడాలి.
సెకండ్.
సెకండ్ అని పెద్దగా చెప్పాలి. వినిపిస్తుందా మీ అందరికీ? వినిపించట్లేదు కదా. సరే, నీకు ఆఫర్ చేస్తా. నీకు నేను ఇప్పుడు టెన్ చాక్లెట్స్ ఇస్తాను అనమాట వీడియో అయిపోయిన తర్వాత. ఇప్పుడు నువ్వు కానీ నీకు కూడా ఇదిగో చూసారా, వెంటనే పోటీ మొదలెట్టేశాడు.
నాకు ఏ
సరే, నీకు టెన్ ఇస్తాను. అయితే నువ్వు ఎప్పుడైతే నువ్వు నేను అడిగిన క్వశ్చన్కి చాలా లోగా ఆన్సర్ చేస్తావో ఒక్కొక్క చాక్లెట్ కట్ అవుతా వస్తుంది, ఓకేనా? నీకు టెన్ చాక్లెట్స్ కావాలా వద్దా? నువ్వు మంచి స్టూడెంట్వా కాదా అనేది ఈ టెన్ చాక్లెట్స్లో ఎన్ని మిగులుస్తావో దాన్ని బట్టి మనం డిసైడ్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు నువ్వు వన్ మంత్ అయింది కదా ఇండియా నుంచి యూఎస్ వచ్చి, నీకు యూఎస్ నచ్చిందా?
వద్దు.
నచ్చింది.
అక్కడ చెప్పాలి.
నచ్చింది.
స్కూల్ నచ్చిందా?
నచ్చింది.
నీ ఫ్రెండ్స్ ఎవరెవరు అయ్యారు?
ఒక సిక్స్ సెవెన్ మంత్స్
నీకు ఇండియాలో స్కూల్స్ నచ్చాయా? ఇక్కడ స్కూల్ నచ్చిందా?
ఏ
ఇక్కడ కూడా నచ్చింది.
ఇక్కడ స్కూలే నచ్చిందా? ఎందుకు చెప్పు,
ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ కొంచెం ఏమన్నా రా రైట్ అది కూడా కొంచెం ఫన్గా చేపిస్తారు.
కొంచెం పెద్ద చెప్పు. అసలు మీ అందరికి వినిపిస్తుందా నేను ఎలా మాట్లాడుతున్నా, తను ఎలా మాట్లాడుతుంది?
నో, నాకేం
ఇందాక ఒక కేకలు పెట్టింది, అది ఎవరో అనుకున్నా నేను. ఇప్పుడు మాట్లాడే ఈ పిల్లేనా అసలుకి? నువ్వు అరిచింది నేను కానీ ఒకసారి వీడియో పెట్టినా? మరి గట్టిగా చెప్పు, ఇండియాలో స్కూల్కి ఇక్కడ స్కూల్కి ఏంటి డిఫరెన్స్?
ఎందుకంటే ఇక్కడ రాసేటప్పుడు కూడా ఫన్ యాక్టివిటీస్ చేస్తారు.
ఇక్కడ రాసేటప్పుడు కూడా ఫన్ యాక్టివిటీస్ చేస్తారంట, అందుకని తనకి నచ్చింది.
పెయింటింగ్.
అవునా? ఇంకా
అంతే.
ఇంకంతే, ఇంక ఇక్కడ అంతే, ఇంకేం లేదు ఇక్కడ.
నీకేమేమి వచ్చు? నువ్వు థింగ్స్ ఇండియాలో ఏం నేర్చుకున్నావు? I mean నీకు యాక్టివిటీస్ ఏం వచ్చు అసలుకి?
అమ్మ నేను కూర్చుంటా.
ఇటు కూర్చో.
క్రాఫ్ట్స్, భరతనాట్యం.
మా వాడికి అప్పుడే కాళ్ళు పుట్టేసాయి. ఇప్పుడు కెమెరామెన్ ఎవరు అంటే మా పెద్దోడే అనమాట.
ఆ
పాపం కష్టపడుతున్నాడు. ఓకేనా ఇప్పుడు?
యా, కానీ ఎందుకు వంట కనపడుతుంది?
ఏం కాదు, నువ్వు చెప్పు, నీ హాబీస్ ఏంటి?
Writing and reading.
సరిగా గట్టిగా చెప్పాలి.
Writing and reading.
తను భరతనాట్యం ఆసమ్గా వేస్తుంది. నేను వీడియో చూశాను, నా ముందు ఒకసారి వేసి చూపించమంటే మాత్రం అస్సలు వేయట్లేదు. ఇప్పుడు వీడియో కోసమైనా సరే టూ స్టెప్స్ అయినా నేను వేపించే నేను తన్ని ఇంటికి తీసుకెళ్తాను, లేకపోతే ఇంటికి కూడా తీసుకెళ్ళను, ఇక్కడే ఉంచుతా నిన్ను, ఓకేనా? ఇప్పుడు మేము స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చాం అనమాట, వీళ్ళ కమ్యూనిటీలోనే. ఇప్పుడు కానీ తను భరతనాట్యం వేసి చూపించకుండా, తనకు వచ్చిన రైమ్స్ చెప్పకుండా మనల్ని ఇంటికి తీసుకెళ్ళింది అనుకో, అస్సలు వినద్దు.
ఇక్కడ మొదలైంది అసలు కదా. కనీసం ఒక్కసారి కూడా ఒక రైమ్ కానీ భరతనాట్యం స్టెప్ కానీ వేయమంటే అసలు వేయలేదు. చాలా ముఖమాట పడింది. ఆఫ్ కెమెరా మాత్రం చాలా ఫ్రీగా మూవ్ అయింది, నాతో కూడా చాలా బాగా కలిసిపోయింది. బట్ ఆన్ కెమెరా మాత్రం ఫస్ట్ టైం కదా, కొంచెం షైగా ఫీల్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీగా అన్ని యాక్టివిటీస్ చేసి చూపిస్తా అని అయితే చెప్పింది. మనమైతే తన టాలెంట్ని చూడాలి అంటే నెక్స్ట్ మళ్ళీ తను ఎప్పుడు కెమెరా ముందుకు వస్తుందా అని చెప్పేసి అయితే మనం ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే సెకండ్ గ్రేడ్ చదివే పిల్లలు భరతనాట్యం వేస్తున్నారంటే అసలు నేను సెకండ్ గ్రేడ్ చదివేటప్పుడు ఎట్లా ఉన్నానా అని తలుచుకుంటుంటే అసలు ఏం గుర్తు రావట్లేదు అనమాట. నాకు తెలిసి వెనకాల బ్యాగ్ ధరించుకుని వచ్చి చీముడు ముక్కు వేసుకుని తిరుగుతూ ఉంటాను. ఇప్పుడు పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటూనే ఉంది సూపర్గా. భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు చెప్పే పిల్లలు కూడా ఉన్నారు, ఏకదాటిగా చెప్పేస్తారనమాట. అలాంటి వీడియోస్ కూడా త్వరలో మీ ముందుకైతే నేను తీసుకురాబోతున్నాను. మనమైతే నెక్స్ట్ మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.